పూర్వము మగధరాజ్యం నందు సుముఖుడు అనే వజ్రాల వ్యాపారి ఉండేవాడు. అతడు భైరియా ద్వీపం నుంచి సముద్రయానం ద్వారా వజ్రాలు తెప్పించి మగధరాజ్యంలో అమ్మేవాడు. సుముఖుడికి ముగ్గురు కుమార్తెలు. చిన్న కుమార్తె సుగాత్రి. సుగాత్రి పుట్టినప్పటి నుంచి తన భార్య రత్నదీపకు ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉండేది. దానికి చుట్టుపక్కల వాళ్ళు నీ చిన్న కూతురు దురదృష్టవంతురాలని, అందుకే తను పుట్టినప్పటి నుంచి నీ భార్య రత్నదీపకు ఆరోగ్యం బాలేదని అంటూ ఉండేవాళ్ళు. కొంతకాలానికి అతని భార్య రత్నదీప చనిపోతుంది. దాంతో సుగాత్రి నిజంగానే దురదృష్టవంతురాలని, తన వల్లే వాళ్ళ అమ్మ చనిపోయిందని ఆ ఇద్దరు అక్కలు కూడా అనుకుని సుగాత్రిపై ద్వేషం పెంచుకుంటారు. ఇది తెలిసి తండ్రి సుముఖుడు సుగాత్రిని వదిలి ఎక్కువగా బయటకు వెళ్ళేవాడు కాదు. తన వ్యాపార వ్యవహారాలన్నీ తన గుమస్తాలు చూసుకునేవారు. సుముఖుడు వ్యాపారాన్ని నిర్లక్ష్యం చేయడంతో మెల్లమెల్లగా వ్యాపారంలో లాభాలు తగ్గుతూ వచ్చాయి. దానికి కూడా అందరూ సుగాత్రినే కారణమని చెప్పి నిందించేవాళ్ళు. అప్పటికి సుగాత్రికి పద్నాలుగు సంవత్సరాలు. సుముఖుడి వ్యాపారం పూర్తిగా దెబ్బతినింది. ఇంట్లో పనివాళ్ళు మానేశారు. ఇంటి పని, వంట పని మొత్తం చిన్న కూతురు సుగాత్రినే చేస్తుంది. పెద్ద కూతుర్లు కేవలం అజమాయిషీ చలాయిస్తున్నారు. అప్పుడు సుముఖుడికి వ్యాపారంపై దృష్టి సారించాల్సిన తప్పని పరిస్థితి ఏర్పడింది. సుగాత్రి కూడా పెద్దదవడంతో సుముఖుడు తనే స్వయంగా బైరియా ద్వీపానికి వెళ్ళి వ్యాపారానికి అనుకూలమైన వజ్రాలు తెచ్చుకోవాలని నిశ్చయించుకుంటాడు. ఒక్కసారి బైరియా ద్వీపానికి వెళ్ళి రావాలంటే నలభై నుంచి నలభై ఐదు రోజులు పడుతుంది. చాలా సంవత్సరాల తర్వాత సుముఖుడు బైరియా ద్వీపానికి బయలుదేరతాడు. బైరియా ద్వీపం చేరుకొని తనకి కావలసిన వజ్రాలన్నీ కొనుక్కొని ఒక పెట్టెలో పెట్టుకొని తిరుగు ప్రయాణమవుతాడు సుముఖుడు. ఇప్పుడు ఆ పెట్టే తన సర్వస్వం. సుముఖుడు ప్రయాణిస్తున్న నావ సముద్రం నడిమధ్యలో భీకరమైన తుఫాన్లో చిక్కుకుంటుంది. ఎటు చూసినా సముద్ర బీభత్సం, విపరీతమైన గాలివాన, అల్లకల్లోలంగా ఉంటుంది. నావ ఒకవైపు ఒరిగిపోవడంతో నావలో ప్రయాణిస్తున్న వారందరూ అక్కడున్న చిన్న చిన్న పడవలు తీసుకొని సముద్రంలోకి దూకేస్తారు. ప్రాణాలు అరచేత పట్టుకొని బ్రతుకురా జీవుడా అంటూ వారం రోజుల తర్వాత ఒడ్డుకు చేరి సుముఖుడు కడు దయనీయ స్థితిలో తన ఇంటికి వస్తాడు. సుముఖుని ఆ పరిస్థితి చూసి ఇంటిల్లపాది చాలా దుఃఖిస్తుంది. తన సర్వస్వాన్ని కోల్పోయిన సుముఖుడు తను ఉంటున్న ఇంటిని అమ్మి అప్పులు తీర్చి ఊరు బయట గుడిసెలో ఉంటూ వ్యవసాయం చేస్తూ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాడు. కొద్ది రోజులకే సుముఖుడికి ఒక శుభవార్త వస్తుంది.
తను ప్రయాణించిన నావ పాలింగ దేశ ఒడ్డుకి కొట్టుకు వచ్చిందని, అందరూ వెళ్ళి తమ తమ వస్తువులు తెచ్చుకుంటున్నారు అని. సుముఖుడు కూడా ఆనందంతో పాలింగ రాజ్యం బయలుదేరతాడు. తన పెద్ద కూతుర్లిద్దరూ వస్తూ వస్తూ తమకేమి కావాలో చిట్టా ఇస్తారు. చిన్న కూతురు సుగాత్రి మాత్రం, పాలింగ రాజ్యం పాలీ కలువ పువ్వులకు ప్రసిద్ధి కావున నా కోసం రెండు పాలీ కలువ పువ్వులు తేనానా అంటుంది. సుముఖుడు నావ వద్దకు వెళ్తాడు. ఎంత వెతికినా తన పెట్టె మాత్రం కనపడదు. చాలా నిరుత్సాహపడతాడు. చేసేదేమీ లేక ఈసురోమంటూ ఇంటికి బయలుదేరతాడు. రాత్రి బాగా పొద్దుపోద్ది. విపరీతమైన చలి. సుముఖుడికి చాలా ఆకలిగా, నీరసంగా, చలిగా ఉంటుంది. ఎక్కడో ఒకచోట ఆగి రాత్రికి పడుకొని మర్నాడు ప్రయాణం కొనసాగించాలి. కానీ ఎక్కడాగాలో తెలియడం లేదు. ఇంతలో ఒక గుడిసె దగ్గర చలిమంట కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి చూస్తాడు. ఎవ్వరూ కనపడరు. మంట దగ్గరికి వెళ్ళి చలి కాచుకుంటూ లోపలికి చూస్తాడు. అక్కడ ఒక్కరికి మాత్రమే భోజనం ఉంటుంది. ఎటు చూసినా ఎవ్వరూ కనపడరు. ప్రశాంతంగా భోంచేస్తాడు. ప్రక్కనే ఉన్న గదిలో చక్కటి మంచం పరుపు చూసి మరే ఇతర ఆలోచనలు పెట్టుకోకుండా ఆదమర్చి నిద్రపోతాడు. ఉదయం నిద్రలేచేసరికి ఎదురుగా కొత్త వస్త్రాలు కనిపిస్తాయి. అవి వేసుకొని గుడిసె బయటికి వస్తాడు సుముఖుడు. బయట రకరకాల మొక్కలు, అందులో ఉన్న పాలి కలువ పువ్వులపై సుముఖుని దృష్టి పడుతుంది. తన చిన్న కూతురు సుగాత్రి అడిగిన పూలు అనుకొని వెళ్ళి రెండు పూలు కోస్తాడు. ఇంతలో వెనక నుంచి ఒక ముసలి అవ్వ గొంతు.
ఆ పూలెందుకు కోశావు? దానికి పరిహారం ఏంటో తెలుసా? రాత్రి నువ్వు అడగకుండానే అన్నీ ఇచ్చా. కానీ అవి చాలా అన్నట్లు నువ్వు ఆ పూలు కూడా తెంపావు. ఎందుకు తెంపావు?
అప్పుడు సుముఖుడు, నా చిన్న కూతురి కోరిక మేరకు రెండు పూలు కోసా తల్లి అంటాడు.
అయితే దానికి పరిహారం ఏంటో తెలుసా? నువ్వు గాని నీ చిన్న కూతురు గాని నా వద్ద రెండు సంవత్సరాలు బానిసగా ఉండాలి. లేదంటే నీ తల ముక్కలైపోద్ది.
ఆ క్షణం సుముఖునికి మొట్టమొదటిసారిగా తన చిన్న కూతురు సుగాత్రి చాలా దురదృష్టవంతురాలని, ఆమె వల్లే తను జీవితంలో ఇంతగా నష్టపోయానని, సుగాత్రికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని, వీలైనంత తొందరగా సుగాత్రిని వదిలించుకోవాలని అనిపిస్తుంది. వెంటనే అవ్వతో, తల్లి, నీవు చెప్పినట్టే నేను వెళ్ళి నా చిన్న కూతురిని తీసుకుని వచ్చి నీకు బానిసను చేస్తాను అంటాడు.
ఒక తండ్రి తన కూతుర్ని బానిసగా చేస్తానంటే నమ్మేటంత మూర్ఖురాల్ని కాదు. నీవు అబద్ధాలాడి నా నుంచి తప్పించుకోలేవు.
తల్లి, నా పేరు సుముఖుడు. మగధ రాజ్యంలో నేనెంతో పేరున్న వర్తక వ్యాపారిని. పరిస్థితులు వక్రీకరించి ఈ స్థితికి చేరుకున్నాను. నా తల తాకట్టు పెట్టి మరీ అప్పులు తీర్చి వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నాను. మగధ రాజ్యంలో ఎవరినైనా విచారిస్తే మీకే తెలుస్తుంది. సుముఖుడు ఇచ్చిన మాట ఎప్పుడూ తప్పలేదు.
సరే, నిన్ను నమ్ముతున్నాను. వెంటనే వెళ్ళి నీ కూతుర్ని తే.
ఆ రాత్రికి ఇంటికి చేరుకున్న సుముఖుడు మర్నాడు ఉదయాన్నే సుగాత్రిని తీసుకుని అవ్వ దగ్గరకు బయలుదేరతాడు. అవ్వ ఇంటి దగ్గర సుగాత్రిని దింపి ఇప్పటి నుంచి నీ జీవితం ఇక్కడే అని చెప్పి వెళ్ళిపోతాడు సుముఖుడు. సుగాత్రి అయోమయంగా చూస్తూ ఉండిపోతుంది.
ఇప్పటి నుంచి నువ్వు నాకు రెండు సంవత్సరాల పాటు బానిసవు. నేను చెప్పిన ప్రతి పని చేయాలి.
అవ్వ చెప్పిన ఆ మాట విన్న సుగాత్రి అయోమయంలోనే సరే అన్నట్టు తల ఊపుతుంది. అవ్వ సుగాత్రి చేత రోజంతా తోట పని, వంట పని చేపిస్తుంది. అలా ఆరు నెలలు గడుస్తాయి. సుగాత్రి పనితనం నచ్చిన అవ్వ మొదటి కన్నా ఇప్పుడు సుగాత్రితో మృదువుగా ప్రవర్తిస్తుంది. ఒకరోజు సుగాత్రి అవ్వతో భయంగానే, అసలు మీరెవ్వరు? మీ ముఖం ఎందుకు నాకు చూపించట్లేదు అని అడుగుతుంది. అప్పుడు అవ్వ తన భర్త ఒక మూలికా వైద్యుడు, ఎలాంటి రోగాన్నైనా తగ్గించగలడు. ప్రతిరోజు ఎంతో కొంతమంది వచ్చి వారి చేత వైద్యం చేయించుకునేవారు. ఎవరికి తోచింది వారు ఇచ్చి వెళ్ళేవారు. ధనికులైతే కాసులు, నగలు, వస్త్రాలు అలా ఎన్నెన్నో ఇచ్చేవారు. తను తన భర్త కలిసి తోట పని చేసుకునే వాళ్ళమని, వైద్యానికి సంబంధించినంత వరకు మాత్రం తన భర్త తనను ఏ సహాయం ఎప్పుడూ కోరలేదని చెప్తుంది. అలా తన భర్త తన పని తానే చేసుకోవటం వల్ల నా హస్తవాసి మంచిది కాదని, కాబట్టే నా భర్త నన్ను ఏ సహాయం అడగడని పుకారు మొదలయ్యింది. కొంతకాలానికి నా భర్తకే జబ్బు చేసింది. ఏవో కొన్ని మూలికలు తెచ్చి మంచం కింద వేసి వాటిని పొగపెట్టమన్నారు. నేను అలాగే పెట్టాను. కానీ తెల్లవారేసరికి ఆయన చనిపోయారు. దాంతో నా హస్తవాసి మాత్రమే కాదు, నా మొహం చూసినా దరిద్రమేనని లోకం కోడే కూసింది. అప్పట్నుంచి నేను ఎవ్వరికీ కనపడలేదు, ఇక్కడికెవ్వరూ రాలేదు. నా ఒంటరితనానికి ఏడవని రోజంటూ లేదు. ఈ ఒంటరితనాన్ని భరించలేక ఒక్క సంవత్సర కాలం నుంచి ఏదో ఒక బాటసారి వస్తాడేమోననే ఆశతో ఏర్పాట్లన్నీ చేసి ఎదురు చూస్తూ ఉన్నాను. ఆరు నెలల క్రితం మీ నాన్న వచ్చాడు. అలా జరిగిందంతా చెప్తుంది అవ్వ. సుగాత్రి తనకంటే దురదృష్టవంతురాలున్నారని తెలుసుకుని ఆశ్చర్యపోతుంది. అప్పుడు సుగాత్రికి తన తండ్రి తనతో దురుసుగా ఎందుకు ప్రవర్తించాడో కూడా అర్థమవుతుంది. కొద్ది నెలల తర్వాత అవ్వ ఆరోగ్యం క్షీణిస్తుంది. అప్పుడు సుగాత్రికి ఇప్పుడు అవ్వకేమన్నా జరిగితే లోకం తననే అంటుందని, అప్పుడు నేను కూడా అవ్వలాగే ఎవ్వరికీ మొహం చూపించకుండా బతకాల్సి వస్తుందేమోనని భయం పట్టుకుంటుంది. ఇప్పుడు అవ్వ ఆరోగ్యం కాపాడటమే తన ముందున్న లక్ష్యం అనుకొని అవ్వ భర్త తాళపత్రాలపై వ్రాసిపెట్టిన అతని ప్రయోగాలన్నింటినీ క్షుణ్ణంగా చదవటం మొదలు పెడుతుంది. ప్రతిరోజు గంటల తరబడి వాటిని చదివి ఒక అవగాహనకి వచ్చి అవ్వకు వైద్యం చేస్తుంది. కొద్ది రోజుల్లోనే అవ్వ ఆరోగ్యం పూర్తిగా నయమవుతుంది. ఒకరోజు అవ్వ సుగాత్రిని పిలిచి, నేటితో నువ్వొచ్చి రెండు సంవత్సరాలు పూర్తయిపోతాయి.
ఇవాల్టి నుంచి నీ ఇష్టం. కానీ వెళ్లే ముందు ఒక్క మాట. మా పాలింగ దేశ మహారాణి గారు చాలా కాలంగా ఏదో వ్యాధితో బాధపడుతున్నారు. ఎవరైనా ఆ వ్యాధిని నయం చేస్తే తగిన బహుమానం ఇస్తామని చాలాసార్లు చాటింపు వేయడం విన్నాను. ప్రపంచ నలుమూలల నుండి అందరూ వైద్యులు వచ్చినా ఏం లాభం లేదట. బహుశా ఆమె ఎక్కువ రోజులు బ్రతకదేమో. నీవు వెళ్ళి ఒక ప్రయత్నం చెయ్యి. నాకెందుకో నీవు నయం చేయగలవనే నమ్మకం కలుగుతోంది అంటుంది అవ్వ. మర్నాడు సుగాత్రి రాజుగారి కొలువుకు బయలుదేరుతుంది. అక్కడ రాజుగారిని కలిసి వచ్చిన ఉద్దేశం చెప్తుంది. రాజుగారికి పెద్దగా ఆశ లేకపోయినా రాణి వద్దకు పంపుతారు. ఆమె రాణిగారికి వైద్యం మొదలు పెడుతుంది. కొద్ది రోజుల్లోనే రాణిగారి వ్యాధి పూర్తిగా నయమైపోతుంది. రాజుగారి ఆనందానికి అవధులే ఉండవు. అంతఃపురంలో పండగ వాతావరణమే. అందరూ సుగాత్రిని పొగిడేవాళ్లే. రాజుగారు సుగాత్రి దగ్గరికి వచ్చి, ఎవరు తల్లి నీవు? మా పాలిట సాక్షాత్తు దైవంలాగా వచ్చావు. ఏమి కావాలో కోరుకో అంటాడు. మహారాజా, మగధరాజ్యంలోని వజ్రాల వ్యాపారి సుముఖుని చిన్న కుమార్తెను, పేరు సుగాత్రి. మీ రాజ్యంలోని మాలతీ నది తీరాన ఉన్న పాత వైద్య ఆశ్రమంలోని అవ్వ నాకు వైద్యరంగంలో గురువు. కొన్ని నెలల క్రితం బైరియా ద్వీపం నుంచి మగధకు వచ్చే నావ సముద్రంలో చిక్కుకొని మీ రాజ్యానికి కొట్టుకొని వచ్చింది. దానిలో మా వజ్రాల పెట్టె ఉంది. దాన్ని వెతికించి ఇప్పించగలరని కోరుతున్నాను అంటుంది సుగాత్రి. అప్పుడు రాజుగారు, నీ కోరిక తప్పక తీరుతుంది. మా రాజ్యంలో ఆ పెట్టె ఎక్కడ ఉన్నా తీసుకువస్తాం. కానీ నాది ఒక కోరిక. ఇంతటి నైపుణ్యం, సౌందర్యం, తెలివితేటలు, పనితనం, ఇన్ని సలక్షణాలు ఉన్న నిన్ను మాకు కోడలుగా చేసుకోవాలని ఉంది అంటాడు. మహారాజా, అది మా నాన్నగారిని అడగాలి. ఇక నాకు సెలవిప్పించండి అంటుంది సుగాత్రి. నాలుగు రోజులుండి మా ఆతిథ్యం స్వీకరించు తల్లి. ఈలోపు నేను మీ పెట్టెని వెతికిపిస్తాను. మహారాణి గారి కోరిక కూడా అది అంటాడు రాజు. సుగాత్రి ఒప్పుకుంటుంది. ఎందుకంటే తన నాన్న సుముఖుడు నీ మిగతా జీవితం అంతా ఇక్కడే అని అవ్వ దగ్గర వదిలేస్తాడు. అవ్వ రెండు సంవత్సరాలు అయిపోయినాయి అని పంపించేస్తుంది. ఇప్పుడు సుగాత్రికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. మర్నాడు రాజుగారి అంతరికులు సుముఖుని గుడిసె దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పి ఆ పెట్టెను సుముఖునికి ఇస్తారు. సుముఖుడు చాలా చాలా ఆనందపడతాడు. సుగాత్రిని చూడాలనిపిస్తుంది. సుగాత్రి అక్కలు ఇలాంటి చెల్లినా మనం ఇంతకాలం తప్పు పట్టామని చాలా పశ్చాత్తాపపడతారు. పనులన్నీ చకచకా జరిగిపోతాయి. పెళ్లి రోజు రానే వస్తుంది. రాజుగారి రథం అవ్వ ఇంటి ముందు ఆగుతుంది. రాజుగారి అంతరికుడు ఇంటి లోపలికి వెళ్ళి, అవ్వ, యువరాణి సుగాత్రి తన పెళ్లికి మిమ్మల్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించాలని కోరారు. అందుకే మేము మిమ్మల్ని అంతఃపురానికి తీసుకువెళ్ళడానికి వచ్చాం అంటాడు. అవ్వ ఆనందం పట్టలేక వెక్కి వెక్కి ఏడుస్తుంది. రంగరంగ వైభవంగా సుగాత్రి పెళ్లి జరుగుతుంది.
అదృష్టం దురదృష్టం అనేది సందర్భాన్ని బట్టి అనుకుంటాం, తప్పులేదు. కానీ అదృష్టం దురదృష్టాన్ని సీరియస్గా తీసుకోవటం మాత్రం తప్పే.